Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు. నేను మీ సాయిసరంగ్ శెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం.
కాకినాడలో ఎంఎం గ్రీన్ సంస్థ green ammonia, green hydrogen complex శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, deputy C M Pawan Kalyan. Hyderabad hot air బెలూన్లో సాంకేతిక సమస్య. ఇబ్రహీంబాగ్ చెరువు దగ్గర అత్యవసర ల్యాండింగ్. హాట్ ఎయిర్ బెలూన్లోని ప్రయాణికులు సురక్షితం. సహాయక చర్యలు చేపట్టిన పోలీసులు. ఉజ్జయినిలోని మహాకాళేశ్వర ఆలయాన్ని టీమిండియా క్రికెటర్లు విరాట్ కోహ్లీ, కుల్దీప్ యాదవ్ దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. రేపు ఇండోర్ వేదికగా న్యూజిలాండ్తో జరగనున్న మూడో వన్డే. సూర్యాపేట జిల్లాలో రోడ్డు ప్రమాదం. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలోని ఆర్వపల్లి వద్ద ఘటన. ఓవర్ స్పీడ్ కారణంగా అదుపు తప్పి రోడ్డు పక్కన పల్టీలు కొట్టిన కారు. ప్రమాద సమయంలో కారులో మొత్తం ఐదుగురు ఉపాధ్యాయులు, ఇద్దరు మృతి, మరో ముగ్గురికి తీవ్ర గాయాలు. క్షతగాత్రుల్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. సికింద్రాబాద్ ప్రాంతంలో కొనసాగుతున్న బీఆర్ఎస్ సికింద్రాబాద్ బచావో ర్యాలీ. సికింద్రాబాద్ బచావో నినాదాలతో హోరెత్తుతున్న సికింద్రాబాద్. నల్ల జెండాలు, కండువాలు ధరించి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వైపు సాగుతున్న ర్యాలీ. పత్తికొండ వద్ద బస్సులు అగ్ని ప్రమాదం. మంత్రాలయం బెంగళూరు బస్సు ఇంజన్లో సాంకేతిక లోపంతో మంటలు చెలరేగాయి. అప్రమత్తమైన డ్రైవర్ బస్సును ఆపి ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వగా వారు మంటలను ఆర్పివేశారు. ఈ ఘటనలో ప్రయాణికులకు ఎలాంటి ప్రమాదం జరగలేదు. తొలి వందే భారత్ స్లీపర్ ప్రారంభించిన మోడీ. ప్రధాని మోడీ పశ్చిమ బెంగాల్లో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా దేశంలోనే తొలి వందే భారత్ స్లీపర్ రైలును జెండా ఊపి ప్రారంభించారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం కేబీ తండాలో మట్టి తవ్వకాల వల్ల నాలుగు విద్యుత్ స్తంభాలు కూలిపోయాయి. ఇందులో రెండు స్తంభాలు ఓ ఇంటిపై పడగా పదహారు కేవీ మెయిన్ వైర్లు తెగి నేలపై పడ్డాయి. తెల్లవారుజామున కావడంతో ప్రాణ నష్టం తప్పింది. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ పట్టణ కేంద్రంలో విజయవాడ వైపు నుండి హైదరాబాద్ కు కొనసాగుతున్న వాహనాల రద్దీ. సంక్రాంతి పండుగ ముగించుకుని తిరుగు ప్రయాణమైన వాహనదారులు.
నెల్లూరు జిల్లాలో మరోసారి కత్తుల కల్చర్. దగదర్తిలో మెడికల్ షాప్ ను ధ్వంసం చేసిన రౌడీలు. మధ్య మధ్యలో మెడికల్ షాప్ నకు వచ్చి డబ్బులు ఇవ్వం, మందులు కావాలని డిమాండ్లు చేసినట్లు ఆరోపణలు. భయభ్రాంతులకు గురైన మెడికల్ షాప్లోని మహిళ మందులు లేవు అనడంతో రెచ్చిపోయిన రౌడీ గ్యాంగ్. కర్రలు కత్తులతో మెడికల్ షాప్ ధ్వంసం.
చూసారు కదా, ఇవి ఇవాళ హెడ్లైన్స్. మరిన్ని హెడ్లైన్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించుకుంటున్నాయి.